హలో! హాయ్ అండి. నమస్తే. అందరూ ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? ఈ హాట్ హాట్ సమ్మర్‌కి కూల్ కూల్ రెసిపీస్ ఏంటా అని ఫోన్‌లో, యూట్యూబ్‌లో సెర్చ్ చేస్తున్నారా అండి? అయితే మీకోసమే ఈ వీడియో అండి. ఏంటి అనుకుంటున్నారా? బయట ఎంత ఎండగా ఉన్నా మన బాడీని ఐస్‌లాగా, ఐస్ గెడ్డల్లాగా చల్లబరిచే ఒక రెసిపీతో వచ్చేసానండి. చాలా పాతకాలం నాటి రెసిపీ. మా చిన్నప్పటి నుండి మేము తింటున్న రెసిపీ అనమాట. ఇంతకీ ఏంటి అంటారా? ఏం లేదండి. మన తాతయ్యలు, అమ్మమ్మలు, నాయనమ్మలు తిన్న చద్ది పెరుగన్నం అండి. అసలు నిజంగా ఇదైతే ఒక అమృతం అండి. ఈ ఎండాకాలం గనక పిల్లలైనా, పెద్దవాళ్ళైనా, ఇంట్లో హౌస్ వైఫ్ లేడీస్ అయినా ఎవ్వరైనా సరే ఇది గనక తిన్నారు అంటే గనక వాళ్ళ బాడీలో వేడి అనేది దరి చేరదనమాట. సో, ఆ ఇంతకీ ఆ రెసిపీ ఎలా చేసుకోవాలి, టేస్టీగా, హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చి తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఈ సమ్మర్‌కి మీరు ఎలాంటి కూల్ కూల్ రెసిపీస్‌ని ట్రై చేస్తున్నారో సమ్మర్ టిప్స్ లాగా నాకు షేర్ చేయండి. త తప్పకుండా నేను అవి పాటిస్తాను. సో, ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోతే, ముందుగా మనం రేపటి రోజు తినే పెరుగన్నానికి ఈ రోజు ఈవినింగే కుండలో తోడువేసుకోవాలండి. మీ దగ్గర గనక మట్టి పాత్ర ఉంటే నల్లదైనా, ఎర్రదైనా సరే, ఏ పాత్ర అయినా సరే ఇలాంటిది ఒకటి ఉంటే కనుక శుభ్రంగా వాష్ చేసేసుకొని దాంట్లో మధ్యాహ్నం మిగిలిన అన్నం కానీ, లేకపోతే మనం నైట్ డిన్నర్‌కి అన్నం తింటాం కదా! ఆ వేడి వేడి అన్నం కానీ రెండు ఏదైనా పర్లేదండి. చాలామంది నైట్ డిన్నర్ స్కిప్ చేస్తారు. చపాతీ, రోటీ, పుల్కా ఇలాంటివన్నీ తింటూ ఉంటారు కదా! అప్పుడు మధ్యాహ్నమే కొంచెం అన్నం ఎక్కువగా వండుకొని ఈ కుండలో వేసేసుకొని ఆహ్, చల్లటి అన్నం అయితే కొంచెం క వా- వెచ్చటి పాలు పోయండి. వేడి వేడి అన్నం అయితే గోరువెచ్చని పాలు పోసేసి ఒక రెండు స్పూన్ల వరకు పెరుగు వేసుకోండి. కుండలో కాబట్టి చల్లటి వాతావరణం ఉంటుంది కాబట్టి కుండకి కొంచెం పెరుగు అనేది ఎక్స్ట్రా వేసుకుంటే ఆహ్, పెరుగు తొందరగా తోడుకుంటుంది, టైట్‌గా తోడుకుంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంతకీ కుండ పెరుగన్నమే ఎందుకు తినాలి? మామూలుగా పెరుగన్నం తినొచ్చు కదా! అని డౌట్ రావచ్చు. మామూలుగా మనం రోజు రెగ్యులర్‌గా స్టీల్ బాక్సుల్లో కానీ, అల్యూమినియం పాత్రల్లో కానీ, లేకపోతే ఇంకా ఇత్తడి వాటిల్లో కానీ, రాగి వాటిల్లో కానీ తోడేసుకుంటూ ఉంటాం కదా! అలా కాకుండా ఇవ పెరుగుకి ఆమ్లా యొక్క గుణ గుణం ఉంటుంది కాబట్టి మట్టి పాత్రలో తోడేసుకుంటే ఆమ్లా యొక్క గుణం అంటే ఆ పులుపు యొక్క గుణం అనేది తగ్గిపోయి చల్లదనం అనేది వస్తదండి. ఆ మట్టి ఫ్లేవర్ కూడా యాడ్ అయ్యి పెరుగు అనేది కమ్మగా, తియ్యగా ఉంటుంది. ఎప్పుడైనా గనక మీరు ట్రై చేసి ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే తప్పకుండా వెళ్ళి ఇప్పుడే కుండ తెచ్చేసుకొని నైట్ అలా తోడు పెట్టేసుకొని ఇక మార్నింగ్ లేచి దాంట్లో సరిపడా వాటర్ పోసేసి, ఉప్పు వేసేసి, కలుపుకొని అలా పిల్లలకి బ్రేక్‌ఫాస్ట్ లాగా పెట్టండి. చే పిల్లలు కానీ, పెద్దవాళ్ళు కానీ, బయటికి ఆఫీసులకి బయటికి వెళ్ళే మగవాళ్ళకి కానీ ఆర్ ఎల్స్ ఇంట్లో ఉండి లేడీస్ కంపల్సరీ తినాలండి. వాళ్ళ పిల్లలకి, భర్తకే కాదండి. ఇంట్లో లేడీస్ మనం బావుంటేనే కదా వాళ్ళందరూ కూడా బావుంటారు. మనం వాళ్ళందరం చూసుకునే క్రమంలో మనం మనల్ని పట్టించుకోము. బట్ మనల్ని మనకి కాల్షియం డెఫిషియన్సీ, ఐరన్ డెఫిషియన్సీ ఇలాంటివన్నీ ఉంటాయి కాబట్టి ముందు మనం కూడా కేర్ తీసుకోవాలి. సో, చాలామంది లేడీస్ మనలా నాలాగా పొరపాటు చేస్తూ ఉంటారు. మనం ముందు సెల్ఫ్‌గా కేర్ తీసుకొని తర్వాత ఇంట్లో వాళ్ళని చూసుకుంటూ ఉంటే టోటల్ ఫ్యామిలీ మొత్తం కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. సో, ఇలా ఆహ్, కర్డ్ రైస్‌లో సరిపడా వాటర్ వేసేసుకొని, ఉప్పు వేసేసుకొని ఇంక డైరెక్ట్‌గా అలా మీకు నచ్చిన ఆవకాయతో కానీ, నిమ్మకాయ పచ్చడితో కానీ, మాగాయతో కానీ, ఉల్లిపాయ పచ్చిమిర్చితో అలా తినేసేయొచ్చు డైరెక్ట్‌గా. లేకపోతే తాలింపు వేసుకున్నా కూడా చాలా చాలా బావుంటుందండి. పెరుగులో ప్రోబయాటిక్ ఉంటుంది కాబట్టి సో, ఈ హెల్త్‌కి చాలా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఇది కనుక పొద్దున పూట తింటే మీ టమ్మీ అనేది మొత్తం ఫుల్ అయిపోతుంది. సో, మీకు మాక్సిమం మధ్యాహ్నం వరకు కానీ, ఈవినింగ్ వరకు కానీ అస్సలు ఆకలవ్వదనమాట. సో, మీరు కనుక తప్పకుండా ట్రై చేయండి. ఈ ఎండాకాలం విపరీతమైన వేడి చేస్తుంది, మలబద్ధకం సమస్య ఉంది, రక్తహీనత ఉంది, కళ్ళు తిరుగుతున్నాయి, లేకపోతే బీపీ డౌన్ అవుతుంది, స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, హెయిర్ ఫాల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇలాంటి ఐరన్ డెఫిషియన్సీ ఉంది. ఇలాంటి ఏ ప్రాబ్లంకైనా సరే మట్టి పాత్రలో చేసుకున్న చద్ది పెరుగన్నం అనేది సూపర్ సూపర్ రిజల్ట్‌నిస్తుంది. తప్పకుండా మీరు టెన్ డేస్ ట్రై చేసి చూడండి, రిజల్ట్ మీరే చెప్తారు. చాలా కామ్‌గా ఉంటుంది మైండ్ అయినా, ప్రశాంతంగా ఉంటుంది మన బాడీ అయినా, థాట్స్ కూడా మంచి థాట్స్ వస్తాయన్నమాట. పాజిటివ్ నేచర్ అనేది అలవాటు అవుతుంది. చాలామంది కోపంగా ఉంటారు, బీపీతో ఉంటారు, చిరాకు చిరాకు పడతారు. ఎందుకు పడతారో అర్థం కాదు. వాళ్ళు తీసుకునే ఫుడ్ అనేది కూడా అదొక ప్రభావితం చేస్తదంట. సో, మనం మనం గనక అలా ఉంటే, మన ఇంట్లో వాళ్ళు కనుక అలా ఉంటే ఇలాంటి ఫుడ్‌ని మీరు ప్రిఫర్ చేయండి. చాలా బెస్ట్ రిజల్ట్స్‌ని చూస్తారు. నిజంగా నా మాట వినండి, ఒకసారి ట్రై చేసి చూడండి. నా మాట కాదు, ట్రై చేసి చూడండి. ఇక నేను మీకోసం అంటే రకరకాలుగా చేస్తా. ఒకరోజు ప్లెయిన్ పెట్టేస్తాను, ఇంకొక రోజేమో ఉల్లిపాయ పచ్చిమిర్చి వేస్తా, ఇంకొక రోజు దానిమ్మ అండ్ యాపిల్ అండ్ బనానా వేస్తా, ఇంకొక రోజు ఇలా పోపు పెట్టేస్తా. అలా రకరకాలుగా మనం డిఫరెంట్ డిఫరెంట్ రెసిపీస్ ట్రై చేయొచ్చు. నూనె వేసేసుకొని కానీ, నెయ్యి వేసుకొని కానీ, ఆవాలు, జీలకర్ర, కొంచెం అల్లం తురుము అండ్ జీడిపప్పు, కరివేపాకు, లాస్ట్లో ఇంగువ యాడ్ చేసి అలా పోపుని దాంట్లో వేసేసి అలా తింటుంటే అబ్బా! సమృతం తిన్నట్టు ఉంటుందండి. ఎంత కమ్మగా ఉంటుందంటే ఈ రుచికి ఏ చికెన్, మటన్, ఎటువంటి బిర్యానీ అయినా సరే సాటి రాదనమాట. మార్నింగ్ మార్నింగ్ చక్కగా అన్ని పనులు చేసుకొని ప్లేట్లో పెట్టుకొని అలా హాయిగా తింటూ ఉంటే కడుపులో ఎంత చల్లగా ఉంటుంది తెలుసా? బయట ఎంత ఎండగా ఉన్నా కూడా ఆ ఎండ మొత్తాన్ని కూడా బీట్ చేసే కుండ పెరుగన్నాన్ని తప్పకుండా మీరందరూ కూడా ట్రై చేసి మీరు ఎలాంటి రిజల్ట్ పొందారో తప్పకుండా కామెంట్ చేయండి. పిల్లలకైతే మస్ట్ అండ్ షుడ్‌గా పెట్టడానికి ట్రై చేయండి. చిన్న పిల్లలకి అస్సలకి మరవద్దండి. మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ, దోశ, గారె, పూరి ఇలాంటివన్నీ కూడా పదికి అలా తినండి. పిల్లలు లేచిన వెంటనే, బ్రష్ చేసిన వెంటనే కంపల్సరీ ఇది పెట్టడానికి ట్రై చేయండి. నేనైతే చిన్నప్పుడు మా పిల్లలకి మార్నింగ్ సమ్మర్ వచ్చేసిందంటే మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్ కల్లా ఇది పెట్టేసేదాన్ని. ఇంకా బయట ఆడుకోమని చెప్పేదాన్ని. టెన్ ఓ క్లాక్ వరకు ఆడుకొని ఇంటికి వచ్చి అప్పుడు ఇంకా స్నానం చేసి టిఫిన్ చేసి ఇంకా వర్క్స్ అనేది స్టార్ట్ చేసుకునేవాళ్ళు. ఆ రోజులన్నీ గుర్తొస్తున్నాయి అన్నమాట. సో మనం నేను కూడా చిన్నప్పుడు అంతే చేసేదానండి. మా తాతయ్య వాళ్ళు పొద్దున్న పొద్దున్నే పెట్టేవాళ్ళు అనమాట. నేను ఎలా తిన్నానో పెరిగానో మా పిల్లలకి కూడా అలానే పెంచుకున్నాను, పెడుతున్నాను. సో మీరు కూడా అలా ఇంట్లో వాళ్ళకి మీరు అలా తింటారని తప్పకుండా ఈ వీడియోని షేర్ చేస్తున్నా. సో మంచి రెసిపీ అండి. చిన్న రెసిపీ అయినా కూడా అస్సలు స్కిప్ చేయొద్దు. ఏంటి దీంట్లో ఏముంది అనుకోవద్దు. ఒక్క టెన్ డేస్ నేను చెప్పినట్టు ట్రై చేయండి. మట్టి పాత్ర లేకపోతే కొనుక్కోండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నా నీళ్ళలో నానబెట్టండి. ఇంకా తర్వాత ఒక్కసారి వాష్ చేయండి. ఉప్పుతో ఉప్పుతో కడిగి వాష్ చేయండి. ఆ తర్వాత మళ్ళీ మీకు వాడుకోవడానికి అనేది ఆ మట్టి పాత్ర ఇంకో రెడీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చిందా? ఉపయోగపడితే లైక్ చేయండి. Thank you. Bye.